Hello friends, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వారు eduquest. ఎడ్యుక్వెస్ట్లో digital marketing, stock market, coding ఇలా చాలా విషయాలను శిక్షణ ఇస్తూ ఉన్నారు. ప్రస్తుత జనరేషన్కి ఈ శిక్షణ చాలా ముఖ్యం. మనం ఒక వీడియోని కానీ రీల్స్ కానీ మేక్ చేయడానికి అవసరమైన టూల్స్ను ఈ eduquest ద్వారా నేర్చుకోవచ్చు. ఒక ప్రోగ్రామ్ ప్రిపేర్ చేయాలన్నా కానీ ఒక ప్రాజెక్ట్ను తయారు చేయడానికి అవసరమైన కోడింగ్ను ఏ విధంగా చేయాలి అన్న విషయాలు మనం ఈ eduquest ద్వారా శిక్షణ పొందవచ్చు. అది కూడా చాలా అనుకూలమైన ధరలకే. ప్రస్తుతం Tamil మరియు English లాంగ్వేజ్లో ఈ కోర్సు అనుకూలంగా దొరుకుతూ ఉంది. ఈ కోర్సు విద్యార్థులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు యూట్యూబ్లో వీడియోస్ మేక్ చేయడానికి, రీల్స్ తయారు చేయడానికి అవసరమైన టూల్స్ను ఈ కోర్సు ద్వారా నేర్చుకోవచ్చు.
The struggle to find courses that truly speak your language, it's finally over. Welcome to eduquest, where learning is made just for you. At eduquest, we bring you a wide range of online courses, from career building programs to skill boosting masterclasses, all in your regional language. Because we believe language should never be a barrier to success. Our courses are tailor made after understanding what today's learners really need. So why wait? Start learning the smarter, simpler way only with eduquest. Visit eduquest.courses and explore your next course today. And hey, don't miss out on our exciting offers and promotions.
Hello friends, మనం ఈ వీడియోలో చుక్కకూర చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవచ్చో తెలుసుకుందాం. ముందుగా ఈ చుక్కకూరను బాగా నీళ్ళలో కడిగి క్లీన్ చేసి పెట్టుకుందాం. హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చుక్కకూర తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు ఒక 15-20 వరకు తీసుకున్నాను. కొత్తిమీర కాస్త ఎక్కువనే కావాలి. నెక్స్ట్ వచ్చి మనకు ఎల్లిపాయలు అంటే గార్లిక్ ఒక 15-20 తీసుకున్నాను. బాగా ఎక్కువ ఉంటే కొంచెం మంచిగా టేస్ట్గా వస్తుంది. కరివేపాకు కొంచెం తీసుకోవాలి. అయిన తర్వాత నేను కొంచెం వంకాయలు బాగా నైస్గా కట్ చేసి పెట్టుకున్నవి కొంచెం వేస్తే మంచి, అది ఎక్కువ పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం తయారు చేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్, పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసి ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ ఇస్తుంది. ఓకేనా? ఒక దీనికి కొంచెం చట్నీ కాబట్టి కాస్త ఎక్కువనే ఆయిల్ కావాలి.
దీనికి ఎక్కువగా వస్తువులు ఏమి, ఆ పదార్థాలు ఏం కావాల్సిన అవసరం లేదు. ఒక 5-6 ఇంగ్రీడియంట్స్లోనే మనం తయారు చేసుకోవచ్చు. మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే చుక్కకూర బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది కాస్త ఎల్లిపాయలు కాస్త బాగా ఎర్రగా కాగిన తర్వాత కాస్త పచ్చిమిరపకాయలు ముందుగా వేసుకోవాలి. కాస్త ఎర్రగా అయిపోయాయి. ఇకపోతే తొందరగా వంకాయలు కాస్త మెత్తపడాలి తొందరగా కాబట్టి ముందే వేసేసుకుందాం. దానితో పాటే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. నాకు కాస్త ఎక్కువగా కారంగా ఉండాలి, అందుకే కారమైన పచ్చిమిరపకాయలు అయితే తక్కువ వేసుకోండి, మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పచ్చిమిరపకాయలు మాత్రం కాస్త కారం తక్కువగానే ఉన్నాయి కాబట్టి నేను ఒక 15-20 వరకు వేసాను. కారం ఉండే పచ్చిమిరపకాయలు వేస్తే 5-6 వేసినా పర్లేదు. ఇవి కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువగా వేస్తూ ఉన్నాను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేయడం వల్ల చిటపటలాడుతూ ఉంటాయి. కాస్త కట్ చేసి వేస్తే చిటపటలాడవు. నేను అలాగే వేసాను కాబట్టి కాస్త ఎగురుతూ ఉన్నాయి. ఇవి బాగా మగ్గాలి. మనం మూత పెట్టి కాసేపు వెయిట్ చేద్దాం. సిమ్లో పెడదాం, కాసేపు వెయిట్ చేద్దాం. ఓకే, బాగా మగ్గినాయి. కొత్తిమీర వేసేసుకుంటున్నాం.
కొత్తిమీర కూడా బాగా మగ్గిపోయింది. పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు చుక్కకూర వేసేసుకుందాం. తొందరగా మగ్గిపోతుంది. చూడడానికి ఆకుకూర ఎక్కువగా ఉంటుంది కానీ వేసిన వెంటనే బాగా మగ్గిందంటే చాలా కొంచెమే అవుతుంది. ఆకుకూర మొత్తంగా వేసేసాము. ఉప్పు వేసి ఇక మగ్గనిద్దాం, అంతే. అదే ఉడికిపోతుంది. తొందరగా ఉడికిపోతుంది చుక్క కూర.
బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా? బాగా ఉడికిపోయింది చూడండి. ఓకే, ఇక స్టవ్ ఆఫ్ చేసి పచ్చిమిరపకాయలన్నీ మెత్తబడేంత వరకు ఆకుకూర అయితే బాగా మెత్తబడిపోయింది. పచ్చిమిరపకాయలు అలాగే ఉన్నాయి. ఈ పచ్చిమిరపకాయలు మాత్రం మనము బాగా నలిపామంటే మంచి టేస్ట్ వస్తుంది, మంచి కారము వస్తుంది. ఓకే, కరివేపాకు అంటే తిరివాతకి మనం ఏమేమి వేస్తామో అవన్నీ వేసుకోవచ్చు. బాగా ఎర్రగా అయింది, వాసన సమ్మగా వస్తూ ఉంది. ఇంగువ వేసాం కదా, మంచి టేస్ట్ వస్తుంది. ఓకే, ఎర్రగా అయిపోయింది.
చుక్కాకు చట్నీ భలే సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్, మంచి టేస్ట్గా ఉంటుంది. అన్నంలో తినొచ్చు, జొన్న రొట్టె వేసుకొని తినొచ్చు, మంచి టేస్ట్గా ఉంటుంది. మా పాపకైతే అన్నంలో కలుపుకుంటుంది, నేనైతే జొన్న రొట్టె వేసుకుంటాను. ఇప్పుడు జొన్న రొట్టెలో వేసుకొని తింటాను, సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే మన చుక్కకూర చట్నీ. Thank you.